అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. ఇక రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మనకు 25,000 రూపాయలు అయితే జమ కాబోతుంది. మీకు ఇక్కడ ప్రూఫ్తో కూడా నేను వీడియోలో అయితే మీకు చూపిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నాయండి. ఈ పథకాల్లో భాగంగా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మనకు 25,000 రూపాయలు అయితే రాబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారని చూస్తే, గతంలో ఎవరైతే అర్హత ఉండి కూడా మనకు ఈ పథకాలకు అప్లై చేసుకోలేక నిలిచిపోయిన రైతులకి, అలాగే మనకు అర్హత ఉండి కూడా డబ్బులు పడని రైతులకి, ఈకేవైసీ చేసుకొని వారు, కొత్తగా ఈకేవైసీ చేసుకున్న వారు, వీళ్ళందరికీ కూడా మనకు గతంలో ఎవరికైతే ఈ పథకాల డబ్బులు రాలేదో, rythu bharosa కానీ, pm kisan కానీ, ఉచిత పంటల బీమా కానీ, సున్నా వడ్డీ రాయితీ కానీ, ఇలా ఏ ఏ పథకానికి సంబంధించి డబ్బులు రాకుండా ఉన్నా అటువంటి వారందరికీ కూడా ప్రతి సంవత్సరము కూడా డిసెంబర్లో అవకాశం కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక డిసెంబర్లో 30 తేదీ వరకు కూడా అవకాశం అయితే ఉంది. ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఎల్లుండి అంటే 5వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి అన్ని పథకాలకు rythu bharosa, pm kisan కింద 13,500, మనకు ఇక ఉచిత పంటల బీమా పథకం కింద డబ్బులు అయితే వేస్తున్నారనమాట. మొత్తం కలిపి 25,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతుంది. రైతులందరూ కూడా రెడీగా ఉండండి, మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. సంక్రాంతి కానుకగా రైతులకైతే డబ్బులు అయితే వేస్తున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.